మా బండి ఎవరిదమ్మా?
నాదే సార్.
హెల్మెట్ లేదు. నువ్వు ఎంత ర్యాష్ కిందకి వెళ్తున్నావు?
ర్యాష్ కాదు సార్, మామూలుగానే.
నువ్వు బండి ఇలా ఇలా నేను చూశాను, నేను చూసా, క్యాప్ ఎరిగిపోయింది,
హెల్మెట్ ఎగిరిపోయింది సార్, అదే క్యాప్ ఎగిరిపోయింది. క్యాప్ ఎగిరిపోయిందండి సార్, అంతే.
క్యాప్ ఎరిగిపోయింది. కానీ ముందే చూస్తున్నాను వెళ్తున్నప్పుడు. నువ్వు చాలా వయసు ఎంత మీది?
నేను చెప్పలేదు. నాది 20 సార్.
లైసెన్స్ తీయండి మీది. 20 years age, అంత rash driving చేస్తున్నావు. క్యాప్ కూడా ఎగిరిపోతుంది, హెల్మెట్ పెట్టుకోలేదు. ఎందుకు ఇంత అవసరం ఇప్పుడు ఏజ్లో? ఏమన్నా జరిగితే జరగరాంది, ఏదైనా జరిగితే ఏం చేస్తావు? జీవితాంతం మూలన కూర్చుంటావు. నీ ఫ్రెండ్స్ కానీ నీ వాళ్ళు కానీ ఎవరో కూడా నీకు దగ్గరికి రారు చేయడానికి ఏది.
ఇంకోసారి
అంత ర్యాష్గానా? మా వాళ్ళందరూ చూసి కేకలేస్తున్నారు, ఇది చూడండి సార్ అని. ఇన్సూరెన్స్ పొల్యూషన్ కూడా దీన్ని ఇలా నడపని చెప్పారు బీటెక్లోని. బండి కిందకి ఇలా వాల్చి తర్వాత మళ్ళీ ఇలా వాల్చి.
లేదు సార్, చెప్పలేదు సార్. నెక్స్ట్ టైం ఇంకోసారి
బీటెక్లో ఈ మధ్యన ఏమైనా బైక్ డ్రైవింగ్ కూడా నేర్పుతున్నారేమో.
లేదు సార్, లేదు సార్. ఇంకోసారి చెప్పను, ఇంకోసారి అలా డ్రైవ్ చేయను.
మరి ఎందుకు అంత నడుపుతున్నావు?
ఫ్లిప్కార్ట్లో మనీ కట్టాలి. సో
ఏదన్నా జరగరాని ప్రమాదం జరిగితే నీతో పాటు రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కూడా ఏదో ఒకటి జరుగుతుంది నీ మూలంగా. ఏమీ తెలియని అభం శుభం తెలియని ఫ్యామిలీస్ వెళ్తూ ఉంటాయి కదా, వాళ్ళ కుదురుతూ వెళ్ళు.
నేను మామూలుగా జనరల్గా ఈ రోడ్లో అసలు స్పీడ్ వెళ్ళను.
కనీసం హెల్మెట్ కూడా పెట్టుకోలేదు మినిమం.
హెల్మెట్ ఇంకా ఎమర్జెన్సీలో మర్చిపోయాను. హెల్మెట్ ఉంది, హెల్మెట్ ఉంది, ఇంట్లో ఉంది సార్, ఇంట్లో ఉంది సార్.
హెల్మెట్ ఉంది, ఎక్కడ ఉంది? ఇంట్లో ఉంది హెల్మెట్. ఫోన్ చేయలేకపోతే ఇప్పుడు మీ డాడీతో మాట్లాడతాను. మీ డాడీతో మాట్లాడతా. ఏం చేస్తారు మీ డాడీ?
Lorry driver sir.
చూడు, ఆయనేమో కష్టపడి చదువుతున్నాడు, నీకేమో మంచి బండి కొనిచ్చాడు, దీన్ని సరిగ్గా నడవడం కూడా రాదు నీకు.
Sir
ఏదో ఊరు ఊళ్ళు రాష్ట్రాలు తిరుగుతాడేమో ఆయన, అవునా?
అవును సార్, మహారాష్ట్ర అటు నాలుగు
ఆ మహారాష్ట్ర ఆ ఊరు అన్నీ తిరుగుతాడు ఆయన.
ఇదే ఫస్ట్ టైం లేదు సార్.
నువ్వేమో ఇటు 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 అటు.
సార్ ఉంచలేదు కానీ వెళ్ళిపోతున్నా సార్.
మమ్మీ ఏం చేస్తారు?
హౌస్ వైఫ్ సార్, టైలర్ ఇంట్లో.
బైక్ నీదేనా లేదా ఎవరిదన్నా?
నాదే సార్ ఓన్, అంటే పార్ట్ టైం చేస్తాను, నేనే కొనుక్కున్నాను.
ఎవరో డాడీ కొన్నారా? పార్ట్ టైం చేసి కొనుక్కున్నావు అంటే కష్టపడే కొనుక్కున్నావు. మరి ఎందుకు మరి అంతలా వెళ్తున్నావు? నువ్వు వెళ్ళి స్పీడ్కి నీ క్యాప్ ఎగిరిపోయిందని చెప్పి నువ్వు వెనక్కి వచ్చావు మళ్ళీ.
అది క్యాబ్లు స్పీడ్ వెళ్ళారు సార్. ఓకే ఓకే,
స్పీడే కాదు, rash driving చేసావు నువ్వు. చేసావు లేదా?
తప్పు చేశారు
ఓ పని చేయలేకపోతే మీ డాడీని పిలు. మీ డాడీని పిలిస్తే కనుక మాట్లాడతాను, నువ్వు ఎందుకు ఇలా డ్రైవింగ్ చేస్తున్నావు ఎందుకని కౌన్సిలింగ్ ఇస్తాను. మినిమం ఫైన్ ఏదైనా ఉంటే చిన్న ఫైన్ వేసి పంపిస్తాను. మీ డాడీని పిలు, ఫోన్ చేయి. ఆల్రెడీ డేంజరస్ డ్రైవింగ్ అనేసి ఆల్రెడీ ఒక ఫైన్ ఒకటి ఉంది. సెప్టెంబర్ 16, 2024 5:32 నీకు ఆల్రెడీ ఫైన్ వేశారు. ఈ మీది ఇమేజ్ మీదేనా?
సార్. నాదే సార్, నేనే సార్.
ఎవరైనా మీరేనా? ఏ సార్, నేతాజీ బ్రిడ్జ్ దగ్గర, ఇది గుంటూరు బస్ స్టాప్ దగ్గర. అవునా?
అవును సార్, నేనే సార్.
ఆల్రెడీ డేంజరస్ డ్రైవింగ్ అంటే
అదైతే డేంజరస్ డ్రైవింగ్ కాదు సార్, ప్రామిస్గా చెప్తే. ఇప్పుడైతే ఒప్పుకున్నాను, అది డేంజరస్.
ఇప్పుడైతే ఒప్పుకుంటావు డేంజరస్ డ్రైవింగ్, అప్పుడైతే డేంజరస్ డ్రైవింగ్ కాదు.
ఇది డేంజరస్ డ్రైవింగ్ కాదు సార్, అది నిజంగానే కాదు. అప్పుడు హెల్మెట్ లేదు, ఇద్దరం డబుల్ మీద ఉన్నామని వెళ్తామని వేశారు సార్ వాళ్ళు, అంతేగాని డేంజరస్ డ్రైవింగ్ అయితే కాదు.
ఇలా చేయకూడదు. డాడీకి ఫోన్ చేసి మాట్లాడతాం.
చేస్తున్నారు సార్ అంట.
మీ
రాష్ డ్రైవింగ్ మా ఎత్తున మాట్లాడు సారే మాట్లాడతారు అన్న ముందు.
మమ్మీ గారా? హలో
హలో సార్, చెప్పండి.
అమ్మా, ఈ అబ్బాయి మీ అబ్బాయి కదా?
మా అబ్బాయి.
అమ్మా, ఇక్కడ బీఆర్టీఎస్ రోడ్లో చాలా rash driving వెళ్తున్నాడు, మేము పట్టుకున్నాం ఈయన్ని.
Okay sir.
Helmet కూడా లేదు.
బైకా సార్?
అవునమ్మా, బైకు చెప్పరా మీరు ఇలా చేయకూడదురా అని?
చెప్తాను సార్, రోజు చెప్తానే చెప్పే పంపిస్తాను సార్.
మరి రోజు చెప్తూనే ఉంటారు, అయినా సరే ఇటు రోడ్డు మీద ఇంత rash driving వెళ్తున్నాడు. ఈయన మూలంగా వేరే వాళ్ళు కూడా యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ అబ్బాయి కూడా ఏదైనా అయితే ఏదన్నా జరగడం జరిగితే ఏంటి పరిస్థితి మరి?
బాగానే కదా సార్. మేమేమో పొట్టకూటి కోసం రోజు కూలికి వెళ్ళేవాళ్ళం సార్.
అందుకే కదమ్మా నేను చెప్తుంటాను, మీరు పట్టుకూటి కోసం రోజు కూలి చేసుకునే వాళ్ళు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి రోడ్డు మీద వెళ్ళేటప్పుడు.
రోజు అసలు బైక్ ఏంటి కూడా నాకు తెలియదు సార్ ఇప్పుడు మీరు చెప్పేదాకా.
సరేనమ్మా, మేము పిలుస్తాము, పిలిచినప్పుడు రావాలి. కౌన్సిలింగ్ ఇస్తాము ఈ అబ్బాయికి, పేరెంట్స్ కూడా కౌన్సిలింగ్ ఇవ్వాలి.
అలాగే సార్. అలాగే సార్. అలాగే సార్.
ఓకేనమ్మా, ఉంటాము.
సార్.
హెల్మెట్ ఇంకా rash driving అసలు చేయను
ఆల్రెడీ నీ యొక్క పాత రికార్డును బట్టి నీకు ఎక్స్క్యూజ్ ఆల్రెడీ ఇచ్చేసారు, ఎక్స్క్యూజ్ అయిపోయింది, వద్దు.
ప్లీజ్ సార్, ఒక్కసారి ఒక్కసారి సార్, ఒక్కసారి.
మీ మదర్ని కానీ ఫాదర్ని కానీ తీసుకునిరా స్టేషన్ దగ్గరికి, సీఏ గారితో కౌన్సిలింగ్ ఇప్పిస్తాం. కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు చెప్పే దాన్ని బట్టి నీకు ఫైన్ వేయాలా లేకపోతే వదిలేయాలా, మీ యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటి సీఏ గారు కూడా ఆలోచించి వేస్తారు. అప్పటి వరకు బండి స్టేషన్లో సీజ్ చేసుకుంటారు.
అదే సార్, ఇక్కడ ఫైన్ అయింది సార్, అవసరం ఇక్కడ ఫైన్ కట్టుకుంటా సార్.
ఫైన్ వేస్తే కట్టేసుకుంటావా?
లే అంత ఎక్కువ వద్దు, ఒక కొంచెం షార్ట్గా చూసేయండి కొంచెం ప్లీజ్.
షార్ట్స్ అంటే నువ్వు చేసిన దానికే వేస్తాను నేనైతే,
చేసిన దానికి వేయండి సార్ మళ్ళీ
చేసిన దానికి ర్యాష్ డ్రైవింగ్కి హెల్మెట్కి ఈ రెండింటికి వేస్తాను.
ఇంకోసారి ఇంకా చేయండి సార్.
ఇంకోసారి చేయడం కదా, ఆల్రెడీ ఒకసారి చేసావు
సరే సార్, ఇంకోసారి చేయండి సార్.
అంటే ఇంకోసారి ఇవ్వాలి మళ్ళీని?
అసలు మీకు ఇంకోసారి ఆ ఛాన్స్ తీసుకురాను సార్ నేనే ఇంకెప్పుడైనా.
లేదు.
ఇంకా అదే సార్ లాస్ట్
బండి అయితే మేము సీజ్ చేసుకుంటాము.
సార్, ప్లీజ్
బండి సీజ్ చేసుకుని పోలీస్ స్టేషన్లో పెడతాం. నువ్వు మీ మదర్ కానీ ఫాదర్ కానీ ఎవరో ఒకళ్ళు రేపు పొద్దున్న 10 గంటలకు స్టేషన్కి వచ్చి సార్తో మాట్లాడి ఆయన ఫైన్ వేస్తే ఓకే, ఫైన్ వేయకపోయినా పర్వాలే, ఎందుకంటే మీ మదర్ ఫాదర్ దృష్టిలో పెట్టాలి ఈ విషయం.
sir please
కనీసం కొద్దిగా మారుతాం, వాళ్ళు ఏదైనా చెప్తారు, లేకపోతే సీఏ గారు ఏదైనా చెప్పడం కానీ ఏదో ఒకటి చేస్తారు. నువ్వు మారడం కోసం.
మారుతా సార్.